Manchivadi adrustam. చింతలమెట్ట అనే గ్రామంలో ఉండే లక్ష్మి అందమైనది, చురుకైనది కూడా. దానికి పెళ్ళీడు వచ్చింది. అది మంచివాడు, అమాయకుడు అయిన పొరుగింటి రాముడంటే ఇష్టపడింది. ఇది తెలిసిన సోముడనేవాడు వెళ్ళి, ఆ రాముడు ఉత్త తెలివి తక్కువవాడు, నన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని అన్నాడు. రాముడికి ఏం తెలివి తక్కువ, అంత తెలివైనవాడు ఈ గ్రామంలోనే ఉండడు అన్నది లక్ష్మి. అయితే వాడి తెలివికి నా తెలివికి పోటీ పెట్టు, వాడి తెలివి తక్కువతనం బయటపడుతుంది అన్నాడు సోముడు. లక్ష్మి సోముడికి రాముడికి చెరొక పది రూపాయలు ఇచ్చి నగరం వెళ్ళి తనకు నచ్చింది ఏమైనా తీసుకురమ్మన్నది. అది రాముడితో, నువ్వేం తెచ్చినా నాకు నచ్చుతుంది, ఎక్కడున్నా సరే నీ మంచితనాన్ని మాత్రం విడిచిపెట్టకు, అదే నీ విలువను పెంచుతుంది అని చెప్పింది. రాముడు ఏం తెచ్చినా సరే లక్ష్మి అదే నచ్చుతుంది అంటుంది కాబట్టి వాడసలేమీ తేకుండా చెయ్యాలని సోముడు అనుకున్నాడు. ఇందుకు రహస్యంగా వాడొక మనిషిని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇద్దరూ అడవిదారిలో నగరానికి బయలుదేరి కొంత దూరం వెళ్ళాక సోముడు రాముడితో, ఈ చుట్టుపక్కల ఒక చెట్టు తొర్రలో నేను కొన్నాళ్ల క్రితం వంద రూపాయలు దాచాను. ఆ చోటు ఎవ్వరికీ తెలియటం నాకిష్టం లేదు. కాబట్టి నువ్వెక్కడే ఉండు, నేను ఆ డబ్బు తీసుకువస్తాను అని అన్నాడు. సోముడు తన డబ్బును చెట్టు తొర్రలో దాచుకున్నందుకు ఆశ్చర్యపడిన రాముడు వాడిని ఏమీ అడక్క అక్కడే ఉంటానన్నాడు. అప్పుడు సోముడు మళ్ళీ వాడితో, అడవిలో దొంగలు ఉంటారు, వాళ్ళు తెలివైన వాళ్ళ జోలికి రారు. కాసేపు నిన్ను ఒంటరిగా ఇక్కడ వదిలిపోతున్నందుకు బాధగా ఉన్నది. నేను నీకొక సాయం చేస్తాను. నీ డబ్బు నీ దగ్గరే ఉంచుకో, కానీ లక్ష్మి ఇచ్చిన పది రూపాయలు నాకివ్వు, దాచిపెడతాను అంటూ వాడి దగ్గర నుంచి పది రూపాయలు తీసుకొని చెట్లలోకి వెళ్ళాడు. అంతవరకు రాముడికి తెలియకుండా వాళ్లను అనుసరించి వస్తున్న సోముడు మనిషి సోముడిని చాటుగా కలుసుకున్నాడు. సోముడు వాడికేం చెయ్యాలో చెప్పి పంపాడు. ఆ ప్రకారం వాడు రాముడు వద్దకు వెళ్ళి కత్తి చూపి బెదిరించి వాడి దగ్గర ఉన్న డబ్బంతా తీసుకొని వెళ్ళి సోముడికి అందజేశాడు. సోముడు వాడికి ఒక రూపాయి బహుమతిగా ఇచ్చి పంపేసి సంతోషంగా రాముడి దగ్గరకు వచ్చాడు. రాముడు జరిగిందంతా సోముడికి చెప్పి, అంతా నువ్వు చెప్పినట్లే జరిగింది, నీ దయవల్ల నీ దగ్గర దాచిన లక్ష్మీ డబ్బు మాత్రం మిగిలింది అని అన్నాడు. ఇద్దరూ నగరం చేరాక ఒక నగల దుకాణం దగ్గరకు వెళ్ళారు. అక్కడ సోముడు ఒక నగను బేరం చేసి పది రూపాయలకు కొన్నాడు. అది చూసి రాముడు కూడా ఒక నగ కొనాలి అనుకున్నాడు. దుకాణం వాడు నవ్వి, సోముడు గారు మాకెన్నోసార్లు తన తెలివితో సాయపడ్డాడు. అందుకని ఆయనకు ఊరికే ఇస్తే ఒప్పుకోడని పది రూపాయలకే ఈ నగ ఇచ్చాను. ఇంకెవరికైనా అయితే రెండు వందల రూపాయలకు తక్కువ ఇవ్వను అని అన్నాడు. సోముడు అంత విలువైన నగ కొన్నాక తానేం కొన్నా తక్కువగానే ఉంటుందని రాముడు తానేమీ కొనలేదు. సోముడు మాత్రం తర్వాత దుకాణం లోపలకు వెళ్ళి దుకాణం వాడికి మిగతా డబ్బిచ్చి తాను చెప్పినట్లే చేసినందుకు వాడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఇద్దరూ తిరుగు ప్రయాణమయ్యాక దారిలో సోముడు రాముడితో, నువ్వు నీ డబ్బంతా పోగొట్టుకున్నావు, నీకు తెలివిలేదు, నిన్ను చేసుకుంటే లక్ష్మికి సుఖముండదు. కాబట్టి లక్ష్మికి నా గురించి గొప్పగా చెప్పి ఎలాగైనా నాతో పెళ్లికి ఒప్పించు అని అన్నాడు. నువ్వు చెప్పింది నిజం, నువ్వు చాలా తెలివైన వాడివి, నిన్ను చేసుకుంటే లక్ష్మి సుఖపడుతుంది అని రాముడు ఒప్పుకున్నాడు. ఇద్దరూ అడవిని దాటి గ్రామానికి సమీపిస్తూ ఒక చెట్టు కింద పరదేశినొకడిని చూశారు. వాడు వాళ్ళిద్దరి గురించి వివరాలు అడిగి తెలుసుకొని, దురదృష్టవంతులకు సాయపడమని ఒక దేవత నన్ను ఆదేశించింది. ఈ రాముడికి నా దగ్గర ఉన్న వజ్రాల హారాన్ని ఇస్తున్నాను అంటూ ధగధగలాడే హారాన్ని వాడికి ఇచ్చి, దీన్ని నీకిష్టమైన వారికి తప్ప మరెవరికీ ఇవ్వకు. నువ్వు మంచితనాన్ని విడిచిపెట్టకుండా ఉంటే నీకు దేవతలు సాయపడతారని గుర్తుంచుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇద్దరూ లక్ష్మి వద్దకు వెళ్ళాక సోముడు నగ రాముడి హారం ముందు వెలవెలబోయింది. సోముడు లక్ష్మితో, రాముడికి తెలివి లేదు, అదృష్టం కలిసొచ్చి ఈసారికి ఇలాగయ్యింది, కానీ ఇందులో వాడి గొప్పతనం ఏమీ లేదు అని అన్నాడు. మంచివాడినే అదృష్టం వరిస్తుంది. ఈ విషయంలో నీకు నమ్మకం లేకపోతే మీ ఇద్దరికీ మరొక అవకాశం ఇస్తున్నాను అన్నది లక్ష్మి. మర్నాడు మిత్రులు ఇద్దరూ లక్ష్మి దగ్గర నుంచి చెరొక పది రూపాయలు తీసుకొని నగరానికి బయలుదేరారు. ఈసారి లోగడ సోముడు చేసిన ఏర్పాటు ప్రకారం రాముడికైన అనుభవాలన్నీ సోముడికి అయ్యాయి. అడవిలో దొంగ వచ్చి వాడిని దోచుకొని రాముడిని విడిచిపెట్టాడు. ఇద్దరూ నగల దుకాణానికి వెళ్ళారు. అక్కడ దుకాణం యజమాని రాముడిని చూసి, అయ్యా, మీ ముఖంలో అదృష్ట దేవత తాండవిస్తున్నది. మీ వంటి వారు ఊరికే ఒక వస్తువు మా దుకాణంలో తీసుకుంటే చాలు, మాకు అదృష్టం తిరుగుతుంది అంటూ బలవంతంగా వాడికి ఒక నగ ఇచ్చాడు. ఊరికే తీసుకుంటే బాగుండదని రాముడు దానికి పది రూపాయలు ఇస్తే సోముడు దుకాణం యజమానికి చాటుగా మిగతా డబ్బులు ఇచ్చాడు. ఇద్దరూ తిరుగు ప్రయాణంలో గ్రామం పొలిమేరలు చేరుకునేసరికి వాళ్లకు మళ్ళీ ఇదివరకటి పరదేశీ కనబడి జరిగిందంతా అడిగి తెలుసుకున్నాడు. సోముడు పరదేశికి కన్నీళ్లు వచ్చే విధంగా తన కథ చెప్పి, అయ్యా, అడవిలో దొంగ నా దగ్గర ఉన్న డబ్బంతా దోచుకోవాలని చూశాడు. అయితే వాడు దోచుకున్నది దోచుకోగా వాడి కంటబడకుండా కొంత డబ్బు దాయగలిగాను. ఆ మొత్తం నగరంలో ఖర్చయిపోయింది అన్నాడు దిగులుగా. పరదేశి అంతా విని సోముడితో, నీ అంత దురదృష్టవంతుడు లోకంలో ఉండడు. నడి సముద్రంలో ఉన్నవాడికి చేయూతనిస్తే వాడి బరువుకు మనము సముద్రంలో మునిగిపోతాము. దురదృష్టవంతుణ్ణి బాగుచేసేవారు లేరు. ఈ రాముడు చాలా అదృష్టవంతుడు. అలాంటి వారికే సాయపడమని నిన్న తెల్లవారుజామున దేవత నన్ను ఆజ్ఞాపించింది అంటూ మరొక వజ్రాలహారాన్ని రాముడికిచ్చి వెళ్ళిపోయాడు. ఇద్దరూ లక్ష్మి వద్దకు వెళ్ళాక అది రాముడిచ్చిన వజ్రాలహారాన్ని తీసుకొని సోముడితో, రాముడిని దురదృష్టం వెంటాడిన అదృష్టం సరిచేసింది. నీ దురదృష్టం దురదృష్టంగానే మిగిలిపోయింది. అంటే మంచితనానికి చెడ్డతనానికి తేడా ఉంది కదా అని అన్నది. ఇది విని సోముడు నిరుత్సాహంగా వెళ్ళబోతూ ఉంటే లక్ష్మీ వాడందుకు ముందు రోజు ఇచ్చిన నగను ఇంటి లోపల నుంచి తెచ్చి వాడికి తిరిగి ఇచ్చేసి, ఇది నేను తీసుకోవటం న్యాయం కాదు, దీన్ని నీకు కాబోయే భార్యకు ఇచ్చుకో అని అన్నది. ఏం, నిన్ను పెళ్లి చేసుకోకపోయినా అభిమానం కొద్దీ నగను నీకు ఇవ్వకూడదా అన్నాడు సోముడు. పరాయి సొమ్ము నేను ఉంచుకోను అన్నట్టు మీ ఇంటి పక్కనే ఉన్న కామాక్షిని మా ఇంటికి పంపు. రాముడికిచ్చిన నకిలీ వజ్రాల హారాలను దానికిచ్చి వెయ్యాలి. ఇది పరాయి సొమ్మే కదా, దీనిని కూడా నేను దాచుకోను అన్నది లక్ష్మి. సోముడు ఆశ్చర్యంగా, ఎంత అన్యాయం అంటే నువ్వు కావాలనే పరదేశిగా ఒకణ్ణి పంపి ఈ నాటకమాడించావన్నమాట అని అన్నాడు. ఇందులో అన్యాయమేముంది? నువ్వు నన్ను మోసం చెయ్యాలని కామాక్షి అన్నను దొంగలాగా నటించమన్నావు. కామాక్షికి నువ్వంటే ఇష్టమని దాని అన్నకు తెలుసు. అందువల్ల వాడు నాకీ కథంతా ముందే చెప్పేశాడు. నేను కూడా వాడి సాయమే తీసుకొని నిన్ను మోసం చేశాను. నువ్వు గుర్తుపట్టలేదు, కానీ పరదేశి కూడా వాడే. వేషాలు మార్చడంలో వాడు ఎంతో దిట్ట. కామాక్షి నిన్ను ప్రేమించటం నా అదృష్టం, లేకుంటే నాకు నీ మోసం తెలిసేది కాదు అన్నది లక్ష్మి. లక్ష్మి మాటల్లోని నిజం గ్రహించాక కామాక్షి వంటి మంచిది, తెలివైనది, తనను ప్రేమించటం తన అదృష్టమని సోముడికి అర్థమయ్యింది. రాముడు లక్ష్మిని, సోముడు కామాక్షిని పెళ్లి చేసుకొని చాలా కాలం ఎంతో సుఖంగా జీవించారు. కార్యసాధకుడు. శ్రీకంఠుడనే జమీందారుకు వ్యవసాయపు పనులు పర్యవేక్షిస్తూ దానితో పాటు దివానానికి వచ్చిపోయేవారిని గమనిస్తూ బాధ్యత తగిన మర్యాదలతో ప్రవర్తించగల సమర్థుడైన వ్యక్తి కావలసి వచ్చాడు. ఆనాటి వరకు ఇలాంటి పనులను ఎంతో నేర్పుగా నిర్వహిస్తూ వచ్చిన నారాయణ హఠాత్తుగా కాలధర్మం చెందడంతో జమీందారుకు ఈ సమస్య ఎదురయ్యింది. ఆయన దీని గురించి దివానుతో ప్రస్తావించాడు. దివాను ఒక్క క్షణం ఆలోచించి, అయ్యా, ఈ పనికి నారాయణయ్య కొడుకు శశాంకుడు తగినవాడని నా నమ్మకం అని అన్నాడు. ఆ మర్నాడే శశాంకుడు జమీందారును దర్శించి తన తండ్రి స్థానంలో తనను నియమించవలసిందిగా కోరాడు. శశాంకుడిలోని తెలివితేటలు, కార్యదక్షత ఆధారంగా మాత్రమే వాడిని పనిలోకి తీసుకోవాలని నిర్ణయించుకున్న జమీందారు వాడిని తిరిగి రెండు రోజుల తర్వాత రావాల్సిందిగా చెప్పాడు. జమీందారు చెప్పిన విధంగా శశాంకుడు రెండు రోజుల తర్వాత ఆయన దగ్గరకు వచ్చాడు. జమీందారు వాడితో, నీకు ఉద్యోగం ఇచ్చే సంగతి తర్వాత ఆలోచిస్తాను. ముందు నువ్వొక పని చెయ్యాలి. ఈనాటి సాయంత్రం మా అమ్మాయి అత్తవారింటికి వెళ్ళిపోతున్నది. ఆమె కోసం ఒక నగ తయారు చెయ్యమని పట్నంలోని వర్తకుడికి పురమాయించాను. నగ ఈ ఉదయమే అందింది. నగను చూసి అమ్మాయి దానిలో కొన్ని మార్పులు చేసినట్టయితే మరింత అందంగా కనబడుతుంది అని చెప్పింది. నువ్వు తక్షణం వెళ్ళి అమ్మాయి చెబుతున్న మార్పులు చేయించుకొని రావాలి. అమ్మాయి అత్తవారింటికి బయలుదేరి వెళ్ళేలోగా నువ్వు పని ముగించుకొని తిరిగి రావాలి. సమయం చాలా తక్కువగా ఉంది అని అన్నాడు. శశాంకుడు జమీందారు కూతురిని అడిగి నగలో చెయ్యవలసిన మార్పులు తెలుసుకొని పట్టణం వెళ్ళి నగల వర్తకుణ్ణి కలిశాడు. వర్తకుడు శశాంకుడు చెప్పింది విని, నువ్వు చెబుతున్న జమీందారు ఎవరో నాకు గుర్తులేదు. మా దుకాణం ప్రసిద్ధి నీకు తెలిసే ఉండాలి. ఇక్కడికి ఎందరో జమీందారులు, రాజోద్యోగులు, గొప్ప భూస్వాములు నగలు చేయించుకునేందుకు వచ్చిపోతూ ఉంటారు. ఏదేమైనా మా దుకాణంలో కొన్న నగలకు తగు మార్పులు చేసి ఇవ్వడం మా విధి. అయితే ఈ నగ మా దగ్గరే కొనుగోలు చేసినట్టుగా డబ్బు ఇచ్చినప్పుడు మేమిచ్చిన చెల్లుచీటీ చూడవలసి ఉంటుంది అని అన్నాడు. జమీందారు శశాంకుడికి అలాంటి చీటీ ఏమీ ఇవ్వలేదు. దానికోసమే తిరిగి జమీందారు వద్దకు వెళ్ళడం అంటే శ్రమతో పాటు కాలం వృధా. ఆయన చెప్పిన సమయానికి పని పూర్తి కాదు. ఇలా ఆలోచించి శశాంకుడు మరొకసారి వర్తకుణ్ణి అడిగి చూశాడు. అయితే వర్తకుడు తల అడ్డంగా ఆడించి, మా దగ్గర కొనుగోలు చేసిన నగలకి మీరు కోరిన మార్పులు తక్షణం చేసి ఇచ్చే అవకాశం ఉంది. చూస్తున్నావు కదా, నా దుకాణానికి మితిమీరిన పని ఒత్తిడి. ఇతరుల వద్ద కొన్న నగలను మా వద్ద మార్పులు చేయించాలంటే కనీసం వారం రోజులైనా వ్యవధి కావాలి. నేను ముందుగా నా ఖాతాదారుల పని చూడాలి. అది నా ధర్మం అని అన్నాడు. శశాంకుడు వర్తకుడి మాటలు విని బాగా ఆలోచించి, సరే, ఈ నగను అమ్మదలిచాను, కొనేందుకు మీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు. ఎంత మాట, మా తాత ముత్తాతల ముందు తరాల నుంచి కూడా మేము నగల వ్యాపారం చేస్తున్నాము. మా ఇంటి పేరే నగలవారు. నగల అమ్మకం కొనుగోలే మా వంశం వాళ్ళ వృత్తి. నగ కొనేందుకు అభ్యంతరమా అంటూ వర్తకుడు ఆశ్చర్యపోయి శశాంకుడి నుంచి నగ కొని వెంటనే డబ్బు చెల్లించి దాన్ని అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఇతర నగల సరసన ఉంచాడు. శశాంకుడు డబ్బు తీసుకుని కొంత దూరం వెళ్ళి ఏదో ఆలోచన వచ్చిన వాడిలాగా తిరిగి వర్తకుడి దగ్గరకు వచ్చి, అయ్యా, ఏదో క్షణికావేశంలో తిక్కరేగో నగను అమ్మాను, కానీ నిజంగా అమ్మాలని లేదు. ఇప్పుడు దాన్ని తిరిగి కొనాలని బుద్ధి పుట్టింది. అయితే నగలో చిన్న చిన్న మార్పులు చేస్తే చాలు అని అన్నాడు. ఇది విని వర్తకుడు తృప్తిగా తలాడించి, మా దుకాణంలో నగను కొనుగోలు చేసిన మీలాంటి మాన్యులైన ఖాతాదారులకు అడిగిన మార్పులు చేయడం మా విధి అంటూ పనివాళ్లను పిలిచి శశాంకుడు చెప్పిన మార్పులు చేసి నగను అమ్మకానికి సిద్ధం చెయ్యవలసిందిగా ఆదేశించాడు. పనివాళ్ళు కొద్దిసేపట్లోనే నగలో చెయ్యవలసిన మార్పులు చేసి దానిని వర్తకుడు ముందు ఉంచి, అప్పుడు వర్తకుడు శశాంకుడితో, అయ్యా, మేము నగను మీ దగ్గర నుంచి కొనుగోలు చేసిన ధరకు మేము అమ్మే ధరకు కొద్దిపాటి వ్యత్యాసం ఉంటుంది. నగను తిరిగి కొనేందుకు వంద రూపాయలు అదనంగా ఇప్పుడు ఇవ్వవలసి ఉంటుంది అని అన్నాడు. నగలో మార్పులు చేర్పులు నిమిత్తం మజూరు కోసమే జమీందారు ఇచ్చిన వంద రూపాయలు శశాంకుడు దగ్గర ఉన్నాయి. ఆ డబ్బును నగను అమ్మగా వర్తకుడికి ఇచ్చిన డబ్బుతో కలిపి వర్తకుడు నుంచి నగను తిరిగి కొనుగోలు చేసి అనుకున్న సమయానికి జమీందారు ఇంటికి చేరాడు శశాంకుడు. నిజానికి జమీందారు నగల వర్తకుడు బాగా పరిచయస్తులు. జమీందారు సూచన మేరకే వర్తకుడు నగలో మార్పు చేయటానికి నిరాకరించాడు. శశాంకుడు నుంచి జరిగిందేమిటో విన్న జమీందారు చాలా సంతోషించి అతన్ని కార్యసాధకుడుగా గుర్తించి దివానంలో తండ్రి చేసిన ఉద్యోగంలో నియమించాడు.